హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Day two of Navratri series. ఈ రోజు కలర్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ శారీ అన్నమాట. నేనైతే ఈ బ్యూటిఫుల్ శారీ అయితే డ్రైప్ చేసుకున్నాను. అండ్ జ్యువెలరీ కూడా ఇలా సింపుల్ గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ ప్రసాదం వచ్చేటప్పటికి కొబ్బరి అన్నం అండ్ పులిహోర అయితే చేస్తున్నాము. సో కొబ్బరి అన్నానికి కొబ్బరి అయితే తరుగుతున్నాను అనమాట. అండ్ మనకైతే బోత్ కొబ్బరి అన్నానికి పులిహోరకి రైస్ అయితే కావాలి కదా, ఒక పక్క రైస్ కూడా ఉడకబెట్టుకుంటున్నాను. రైస్ ఉడికే లోపల ఇక్కడ ఫ్లవర్స్ అన్ని సెట్ చేసుకుంటా గాయత్రి అమ్మవారి గురించి అయితే తెలుసుకుందాము. గాయత్రి మంత్రం చదివితే పూర్వజన్మ పాపాలు కూడా పోతాయి అంటారు. అసలు గాయత్రి దేవి ఎలా ఉద్భవించారో ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞాన్ని అయితే నిర్వహించాలని అనుకుంటారు. యజ్ఞం ప్రారంభించడానికి శుభముహూర్తం దగ్గర పడుతూ ఉండగా బ్రహ్మ భార్య అయిన సరస్వతి ఆ సమయానికి చేరుకోలేకపోతుంది. శాస్త్రాల ప్రకారం భార్య లేకుండా యజ్ఞం అయితే చేయకూడదు. ముహూర్తం దాటిపోతే యజ్ఞం యొక్క ఫలితం దక్కదని చెప్పి బ్రహ్మదేవుడు ఒక దివ్య శక్తిని అయితే సృష్టిస్తారు. ఆ శక్తి పేరే గాయత్రీదేవి. బ్రహ్మదేవుడు వివాహం చేసుకుని గాయత్రీదేవిని యజ్ఞం అయితే పూర్తి చేస్తారు. మన హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన మంత్రం ఏదైనా ఉంది అంటే అది గాయత్రి మంత్రమే. ఈ గాయత్రి మంత్రము రోజు పొద్దున్నే ఆరు సాయంత్రం జపించడం వల్ల నూట ఎనిమిది సార్లు ఏ పనైనా ఫోకస్డ్ గా చేయగలరు అండ్ ఎలాంటి పనైనా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తారు అని నమ్మకం. ఈ మంత్రం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ మన చుట్టూ అయితే ఉంటాయి.
यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అదనమాట గాయత్రి అమ్మవారి గురించి. I hope మీకు అర్థమయ్యే ఉంటుంది అని. సో ఇక్కడైతే నేను కొబ్బరి అన్నం చేయడానికి ఫస్ట్ అయితే ఆయిల్ వేస్తాను. ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక two tablespoons of oil అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను క్లియర్గా నేనైతే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తున్నానో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే వీడియో నేనే షూట్ చేసుకుంటున్నాను అందుకోసం అని చెప్పేసి. లాస్ట్లో ఒకసారి అన్నీ చూపిస్తాను. ఇంక ఇక్కడ ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు కొంచెం తాలింపు వేసినట్టే అండి. ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే నేను జీడిపప్పు అండ్ కొబ్బరి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రైస్ కూడా దీంట్లో ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా దీంట్లోకి అని చెప్పి ఈ రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా రైస్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే మొత్తం ముద్ద ముద్దగా అయింది నాకైతే. నేను ముందుగా నానబెట్టుకున్నాను. సో మీరైతే కొంచెం నానబెట్టుకుంటే ఎసరు తక్కువ పోసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ మనం ముందుగా టేస్ట్ చేయకూడదు కాబట్టి అందాజుగా వేసేస్తున్నాను నేనైతే ఇక్కడ. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలిసేలాగా మొత్తం ఒక్కసారి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అయిపోయినట్టే ఇది. ఇంకా నెక్స్ట్ దానికోసం అయితే పులిహోర చేసుకుంటున్నాం కదా, దానికోసం అయితే ఇక్కడ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. Next same as usual stove on చేసేసుకొని ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకి పులిహోర మీ అందరికీ తెలుసు కాబట్టి నేను డీటెయిల్గా ఏం పెద్దగా ఏం చెప్పట్లేదు. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ ఎర్రమిర్చి అండ్ గ్రీన్ మిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే నేను పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను.
పల్లీలు చిట్లేంత వరకు ఉంచేసి, మార్చుకోకుండా పల్లీలు చిట్లేంత వరకు లైట్గా ఉంచేసిన తర్వాత దీంట్లో నేను కొంచెం పసుపు, ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. అబ్బా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా పులిహోరకైతే నేను సపరేట్గా ఒక బౌల్ తీసుకుంటున్నాను. దాంట్లో రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది కొంచెం ముద్ద ముద్దగా ఉంది కాబట్టి నేను కొంచెం ఆరబెట్టుకొని కొంచెం కలుపుకుంటా వేస్తున్నాను అనమాట. నేను సపరేట్గా ఏం చింతపండు గుజ్జు అయితే చేసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు మా మమ్మీ నాకు చింతపండు గుజ్జు అయితే చేసి ఇచ్చారనమాట, సాల్ట్ యాడ్ చేసి. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వస్తుంది. సో నేనైతే ఇంకా అదే యూజ్ చేస్తున్నాను, సపరేట్గా ఏం చేయలేదన్నమాట. బై the way, ఈ గ్యాప్లో మీరు అనుకుంటూ ఉండుండొచ్చు మా అమ్మకి నేనంటే ఎంత ఇష్టమో. అలా ఏం కాదండి, వేస్ట్ అయిపోతుందని చెప్పి నాకు ఇచ్చి పంపించింది, నేనన్నా యూజ్ చేసుకుంటాను అని చెప్పేసి. సారీ, జస్ట్ కిడ్డింగ్ అనమాట. సో ఇంకా నేనైతే ఇక్కడ చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మొత్తం రైస్ అన్నిటికీ పట్టేలాగా మిక్స్ చేస్తున్నాను. దీంట్లో నేను సపరేట్గా సాల్ట్ అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లోనే సాల్ట్ అయితే యాడ్ చేసి ఉందన్నమాట. నెక్స్ట్ దీంట్లో తాలింపు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. సో ఫ్యాన్సీగా నేనేం స్పూన్లు అవి యూజ్ చేయట్లేదు, చేత్తోనే కలిపేసుకుంటున్నాను అనమాట. కాలుతుంది బట్ స్టిల్ కలుపుకుంటున్నాను. సో కొంచెమే కాబట్టి మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను.
ఇంకా నైవేద్యాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇవాళ అయితే లేట్ అయిపోయింది, అందుకే ఇంకా మా హస్బెండ్ చేత పెట్టేయలేదు. చాలామంది అంటారు కదా, ఆడవాళ్ళకన్నా మగవాళ్ళు దీపం వెలిగిస్తే, ఇంటి యజమాని వెలిగిస్తే మంచిది అని చెప్పేసి. సో నేనైతే అది మ్యాక్సిమం ఫాలో అవుతాను. మ్యాక్సిమం మా హస్బెండ్ ఉన్నప్పుడు తనే చేస్తాడనమాట. నేనైతే నవరాత్రి సిరీస్ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, నా దగ్గర ఏమీ లేవు. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో మన అండర్ బడ్జెట్లో శారీస్ తీసుకొని స్టైల్ చేద్దామని అనుకున్నాను. బట్ ఆల్ ఆఫ్ సడన్ అనుకోవడం వల్ల నేను అన్నీ తీసుకోలేకపోయాను అనమాట. నా దగ్గర ఉన్న శారీస్తోనే మేనేజ్ చేస్తున్నాను. సో ఏమన్నా పొరపాట్లు అలా ఉంటే sorry for that. First time కదా, అన్నీ చూసుకోవాలి. అంత మంచిగా ఉంటే next time will do better అనమాట. ఈ సిరీస్ కోసం నా మ్యాక్సిమం ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను. ఒక్కదాన్నే మొత్తం మేనేజ్ చేసుకుంటున్నాను. ఇంకా మీ లవ్ అండ్ సపోర్ట్ అలానే ఉంటే మంచిగా ఇంకా చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో అదనమాట ఈ వీడియోకి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, షార్ట్స్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా మంచిగా మోటివేషన్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి కుదురుతుందండి. అదనమాట ఇవాళ వీడియో. డే టూ గాయత్రి అమ్మవారిని అయితే ఇలా మంచిగా పూజించుకున్నాం కదా. సో ఇంకా మరిన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఆ గాయత్రి అమ్మవారి బ్లెస్సింగ్స్ అన్నీ మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏంటి చూస్తున్నారు, హారతి ఇస్తానా ఇవ్వనా అని చెప్పా. ఇంకోండి మీకు కూడా హారతి అయితే ఇస్తున్నాను అమ్మవారికి ఇచ్చిన తర్వాత. మీకు కూడా మంచిగా శుభం కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అన్నమాట. ఆగండి ఆగండి, అలా వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ బటన్ కాస్త క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మీకు వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తాయి అన్నమాట.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night.